T D P విడుదల చేసిన మొదటి జాబితాలో నెల్లూరు జిల్లాకు చెందిన సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి స్థానం లభించలేదు. సర్వేపల్లి నుంచి వరుసగా ఏడోసారి పోటీ చేయాలని Somireddy భావించారు. ఇప్పటికే ఎన్నికల ప్రచారాన్ని కూడా ప్రారంభించారు ఆయన. అయితే మొదటి జాబితాలో Somireddyకి స్థానం లభించకపోవడంతో ఆయన వర్గీయుల్లో నిరాశ నెలకొంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని నెల్లూరు నుంచి మా కరెస్పాండెంట్ అమర్నాథ్ అందిస్తారు.
వచ్చే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి TDP అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మొదటి జాబితాను విడుదల చేశారు. ఈ జాబితాలో తొంభై నాలుగు మంది అభ్యర్థుల ప్రకటన ప్రకటించారు. ఈ జాబితాను మనం పరిశీలించినట్లయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి మొత్తం పది నియోజకవర్గాలలో ఆరు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించిన పరిస్థితి. కీలకమైన మరో నాలుగు నియోజకవర్గాలకు మాత్రం అభ్యర్థులను ఇంతవరకు ప్రకటించలేదు. ఈ నియోజకవర్గాలను పరిశీలించినట్లయితే ప్రధానంగా సర్వేపల్లి నియోజకవర్గం ఉంది. ఈ నియోజకవర్గం నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఆ పార్టీలోనే చురుగ్గా వ్యవహరిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. అనంతరం రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి కూడా పరాజయం పాలైన పరిస్థితి. అయినప్పటికీ కూడా పార్టీకి సంబంధించినంత వరకు ఆయన పూర్తి స్థాయిలో కూడా సేవలు అందిస్తున్నారు. దీంతో ఆయనను పాలిట్ బ్యూరో మెంబర్కి కూడా చంద్రబాబు నియమించారు. ప్రధాన కీలక నిర్ణయాలు తీసుకునే కమిటీలో కూడా ఆయన ఉన్నారు. ఎప్పుడు కానీ వైసీపీ ప్రభుత్వంపై విరుచుకుపడే నేతల్లో Somireddy ఒక్కరిగా కూడా పేరు పొందారు. ప్రతి అంశాన్ని మీద కూడా సునిశ్చితంగా విమర్శించడంలో ఆయన్నే చంద్రబాబు కూడా ఎంపిక చేసుకుంటారు. వచ్చే ఎన్నికలకు సంబంధించి ఆయన మరోసారి సర్వేపల్లి నుంచి కూడా పోటీ చేయాలని కూడా భావించి ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. ఇంటింటా ప్రచారం చేయడంతో పాటు కూడా ఆయన నేతలతో తరచూ సమావేశాలు నిర్వహిస్తున్నారు. మండలాల వారికి కూడా పరిస్థితిని అధ్యయనం చేసుకుంటూ కూడా ఎక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆయన మొత్తం మీద పూర్తి స్థాయిలో సమావేశాలు నిర్వహిస్తున్న పరిస్థితి. కానీ సర్వేపల్లి నియోజకవర్గం నుంచి వచ్చే ఎన్నికల్లో మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. ఆయనకు ధీటైన అభ్యర్థిని కూడా ఎంపిక చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ భావించింది. కానీ అక్కడి నుంచి కూడా ఎవరు కూడా దరఖాస్తు చేయలేదు. కేవలం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఒక్కరే దరఖాస్తు చేయడంతో ఆయనకే టికెట్ వస్తుందని చెప్పి కూడా అందరూ భావించిన పరిస్థితి. కానీ మొదటి జా మొదటి జాబితాలో ఆయన పేరు లేకపోవడం రాజకీయ వర్గాల్లో ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో ఆయన అనుచరులంతా కూడా విస్మయం చెందుతున్నారు. పార్టీకి సుదీర్ఘకాలం సేవలు అందించిన Somireddy పేరును మొదటి జాబితాలో ఎందుకు రాలేదని చెప్పి కూడా చర్చిస్తున్నారు. అంటే గతంలో లోకేష్ కూడా కొన్ని కామెంట్స్ చేశారు. వరుసగా ఒకే నియోజకవర్గం నుంచి పరాజయం నాలుగు సార్లు పరాజయం పాలైన వారికి వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వబోమని చెప్పారు. ఒకవేళ ఆ అంశాన్ని ఏమైనా పరిగణలోకి తీసుకున్నారా అని చెప్పి కూడా కొందరు నేతలు భావిస్తున్న పరిస్థితి. కానీ Somireddy కుటుంబ సభ్యులైన ఆయన కోడలు కానీ కొడుకును కానీ కూడా రంగంలో దిగితే ఎలా ఉంటుందని చెప్పి కూడా చంద్రబాబు ఇటీవల సర్వేను నిర్వహించారు. కానీ కాకాణి గోవర్ధన్ రెడ్డిని ధీటుగా ఎన్నుకోవాలంటే ఎదుర్కోవాలంటే Somireddy సరిపోతారని చెప్పి కూడా పార్టీ భావించింది. ఆయన పేరు కూడా వచ్చేస్తుందని చెప్పి కూడా భావించినప్పటికీ కూడా పేరు రాలేదు. ఈ విషయం మీద TDP నేతలను ప్రశ్నించగా రెండో జాబితాలో తమ నేత పేరు ఉంటుందని వాళ్ళు చెబుతున్నారు. అంటే ఏదో కొన్ని సమీకరణాల వల్ల ఆయన జిల్లాకు సంబంధించి నాలుగు నియోజకవర్గాల్లో అభ్యర్థులు ప్రకటించలేదు, అందులో ఇది కూడా ఉంది. తప్పకుండా తమ నేతకే టికెట్ వస్తుందని చెప్పి కూడా వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కానీ రెండో జాబితా వచ్చిన తర్వాతే ఎవరి టికెట్ లభిస్తుందనే విషయం వెల్లడి కానుంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV నెల్లూరు.